సినిమా హీరో అల్లు అర్జున్ మరియు నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిపై ఎన్నికల అధికారులు కేసు నమోదు చేశారు. సినిమా నటుడు అల్లు అర్జున్ నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసంలో శనివారం సందడి చేశారు. ఎన్నికల అధికారుల అనుమతి లేకుండా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడంపై ఈసీ అధికారులు కేసు నమోదు చేశారు. పోలీసులకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా పెద్ద సంఖ్యలో ఒక సమూహం చేరడంతో హీరో అల్లు అర్జున్, ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిలపై కేసు నమోదు చేశారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.